గీత వాళ్ళ అత్తయ్య దగ్గరకు వచ్చి వాళ్ళ అత్తయ్యని కలిసి మీకు నిజం చెప్పాలి అని చెప్పి అంటుంది. దాంతో వాళ్ళ అత్తయ్య అయితే ఏంటమ్మా అని చెప్పి అంటుంది. ఈరోజు నేను గుడికి వెళ్ళాను, గుడి దగ్గర నాకు వసుంధర కనిపించింది అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా వసుంధర కనిపించిందా, మరి నాకు నువ్వు ఫోన్ చేయలేదేమి, ఫోన్ చేస్తే వెంటనే నేను అక్కడికి వచ్చి ఉండేదాన్ని కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అత్తయ్య ముందు నేను చెప్పేది వినండి, ఆ వసుంధరని జాగృతి అత్తయ్య కలిశారు, కలిసి భయపడ్డారు. ఆ వసుంధరని చూస్తేనే జాగృతి అత్తయ్య భయపడ్డారు. ఎందుకు ఏంటి అని నేను అడిగితేనేమో నాకేమీ సమాధానం చెప్పలేదు. అత్తయ్య నా దగ్గర ఏదో దాస్తున్నారనిపించింది. జాగృతి అత్తయ్య కూడా ఎందుకో నాకు అనుమానంగా అనిపించారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ చిన్న అత్తయ్య ఇలా అంటూ ఉంటుంది. అయితే ఈ విషయం నాకు మహారథికి నీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. జాగృతికి కూడా తెలిసింది అంటే జాగృతి కూడా ఇందులో పాలు పంచుకుందనమాట. జాగృతికి అన్ని నిజాలు తెలుసు, తెలిసినా సరే బయట పెట్టలేదు చూసావా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న గీత అయితే లేదు, మీరు మా అత్తయ్యని అలా అనడంలో తప్పు ఉంది. ఎందుకంటే మా అత్తయ్య చూసి షాక్ అయినంత మాత్రాన ఆవిడకి అన్ని విషయాలు తెలుసని మీరు ఎలా అనుకుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. మరి నా కొడుకు ఎక్కడ ఉన్నట్టు, నా కొడుకు ఎక్కడ ఉన్నాడో నువ్వు వసుంధర అని అడిగావా అని చెప్పి అంటుంది. నేను ఎక్కడ మాట్లాడాను, మాట్లాడనిస్తేనే కదా, మాట్లాడకున్నా నా నుండి తప్పించుకొని పారిపోయింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆవిడ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please subscribe our channel.